Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ఒక ఆరాధన గీతం పాడుకుందాము. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలో, కన్నీటి బాటలో, కలవరాల కోటలో, కన్నీటి బాటలో కాపాడే కవచంగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్రగీతమా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ సాక్షిగా సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 22వ వచనము. ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి అనేక వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మీకు శుభములు, శుభోదయం. ఈ వాక్యము కొరింథీ సంఘానికి అపోస్తుడైన పౌలు వ్రాసినటువంటి మాటలు. ఇందులో త్రిత్వము దాగి ఉన్నది. ఇది ఒక త్రిత్వ సంబంధిత వచనం. తండ్రి అయిన దేవుడు విశ్వాసులు తన వారిని నిర్ధారిస్తున్నాడు. ఆయన విశ్వాసులను తన కుమారుడైన క్రీస్తులో అభిషేకించడానికి నడిపిస్తున్నాడు. ఆయన ఆత్మతో మనకు ముద్ర వేయడం ద్వారా మన పరలోక స్వాస్థ్యం ఖచ్చితమైనదని భరోసా ఇస్తున్నాడు. ఈ మూడు అంశాలు ఈ వాక్యంలో పొందుపరచబడి ఉన్నవి. ఇంకా ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13, 14 వచనాల ప్రకారం చూస్తే, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి అని అంటాడు పౌలు గారు. రెండవదిగా చూసినట్లయితే, దేవుని మహిమకు కీర్తి కలుగునట్లు ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు అంటాడు. ఇంకా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30వ వచనంలో, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈనాడు మనము పరిశుద్ధాత్మ సంచకరువుగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనము పరిశుద్ధాత్మని దుఃఖపరచరాదు. పరిశుద్ధాత్మని యొక్క మరి శక్తిని ఆశ్రయించి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఈ లోకంలో విశ్వాసముగా సాగిపోతూ ఆయన మనకిస్తానన్నటువంటి స్వాస్థ్యము, పరలోక రాజ్యము అంతం వరకు మనము నమ్మకంగా జీవిస్తూ దాన్ని పొందడానికి ప్రభు వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఈ వేకువజామున ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఈ వాక్య ప్రకారంగా దేవుని కొరకు ఆశ కలిగి ఎన్ని పరిస్థితులైనా ఎదిరిస్తూ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మనం సాగిపోతూ దేవుని బిడ్డలంగా పరలోక రాజ్యాన్ని పొందుకోవడానికి ప్రభువు మనకు తన యొక్క కృప మెండుగా దయచేసి నడిపించునుగాక. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. అవును ప్రభువా, మాకు పరిశుద్ధాత్ముడు సంచకరువుగా మరి నడిపిస్తున్నందుకై వందనాలు. అంతవరకు ఆయన మేము నమ్మకంగా ఉండి పరలోక స్వాస్థ్యాన్ని పొందుటకు మమ్మల్ని మీరు నడిపించమని మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఈ దినాన్ని మీరు మాకు ప్రసాదించినందుకై మీకే కృతజ్ఞతలు తెలియజేస్తూ, దినమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడి నాయన నీ కొరకు నిలబెట్టుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.